హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఫామ్లో పులస చేపల పులుసు ఎలా తయారు చేసామో చూద్దాము. ఇప్పుడు ఇక్కడ వర్షం అండి, బాగా నేలంతా కూడా తడి తడిగా ఉంది తోటలో. అయినా కూడా ఈ పచ్చదనం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ చేసుకోవడానికి చాలా బాగుందన్నమాట. అందుకే ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టి మట్టి పాత్రలో చేసామండి. చూసారు కదా, ఇందుకు కావాల్సినటువంటి పదార్థాలు మనకు కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు. ఈ చేప సుమారుగా 1 కేజీ పైన ఉందండి. ఉప్పు, కారం, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, చింతపండు పులుసు, బెండకాయలు, ఆవకాయ పచ్చళ్ళలో నూనె, ఇవన్నీ కూడా కావాలండి. ఆయిల్ ముఖ్యంగా మనం ఇది మట్టి పాత్రలో తయారు చేసుకోవాలన్నమాట. పొయ్యి అంటించి ఇలాగా పాత్ర పెట్టుకున్నాము, మట్టి పాత్ర. అందులో ఆయిల్ వేసి ముందుగా మనం ఆనియన్ పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం అనమాట. అందులో దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసి పేస్ట్ చేసి ఆ పేస్ట్ని వేయించాము. అది వేగిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులోనే ఉప్పు కూడా గల్ల ఉప్పు వాడాలండి. ఆ ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేయకుండా బెజ్జాలు పెట్టుకుని అలాగే కాయలు కాయలుగా వేసుకోవాలన్నమాట. ఆ కాయలు కూడా వేసి వేయించి తర్వాత చింతపండు, తగినంత చింతపండు పులుసు అందులో వేసుకున్నాము. అది ఉడుకుతుండగా దానిలో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కూడా వేసాము. వర్షం కదండి, కొంచెం కట్టెలు పొగొస్తున్నాయన్నమాట తడిచి. తర్వాత గరం మసాలా కూడా వేసేసి ఆ పులుసు ఉడుకుతుండగా మళ్ళీ ఇంకా కొంత వాటర్ కూడా వేసి బాగా మరిగేటప్పుడు ఈ కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు కూడా అందులో వేసి బాగా ఉడకనివ్వాలండి. ఇది కూరని ఎప్పుడు కూడా మనం గరిటెతో కలిపి పెట్టకూడదు, ఇలా గుడ్డతో పట్టుకుని ఈ పాత్రని తిప్పాలన్నమాట. ఇలా ముక్కలు సగం ఉడికిన తర్వాత 7-8 బెండకాయలు వేసుకోవాలండి. కాయలు కాయలుగానే వేయాలి. ఇవి కూడా ఉడుకుతూ ఉన్నప్పుడు మామిడికాయ పచ్చడిలో నూనె వేసుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా ఉడుకుతుండగా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, కూర తయారైపోయింది. ఇది ఎంత టైం ఉడికించామనుకుంటున్నారు మీరు? సుమారుగా 5 నుంచి 6 గంటలు ఉడికించామండి ఈ కూరని సన్నటి సెగ మీద. ఇలా కూర అయిపోయిన తర్వాత మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ కూరని ఆ రాత్రి అప్పుడే తినకుండా ఈరోజు వండిన కూరని మరుసటి రోజు ఉదయం తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఈ ముక్కలు ఎలా ఉన్నాయో మట్టి పాత్రలో. చాలా బాగా తయారైందండి కూర.